భారతదేశంలోని ప్రాచీన కట్టడాలు రక్షించుకుందాం. వారసత్వానికి నిర్లక్ష్యానికి మనం గోరి కట్టి మన ప్రాచీన కట్టడాలని, దేవాలయాలను, కోటల్ని, ప్రార్థనా స్థలాలని, శిల్ప కళా సౌందర్యాన్ని కాపాడుకుందాం. ఎన్నో ఎన్నో అద్భుత ప్రాచీన కట్టడాలకు నిలయం భారతదేశం. చారిత్రాత్మక దేవాలయాలు, కోటలు, ప్రార్థనా మందిరాలు, శిల్ప సౌందర్యము ఉట్టిపడే నిర్మాణాలు దేశీయంగా కోకొల్లలు. దేశవ్యాప్తంగా వేల కొద్ది అపురూప చారిత్రాత్మక కట్టడాలు ఉన్నాయి. వాటిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిరక్షిస్తున్నవి పరిమిత సంఖ్యలో ఉంటున్నాయన్నమాట. దేశవ్యాప్తంగా కేంద్ర పురావస్తు శాఖ పరిరక్షణలోని సుమారు 3690 కట్టడాలు ఉన్నాయన్నమాట. అంటే దేశవ్యాప్తంగా 3690 కట్టడాలు ఉన్నమాట పురావస్తు శాఖ పరిధిలో. ఇందులో అత్యధికంగా ఉత్తరప్రదేశ్లోనే 743 కట్టడాలు ఉన్నాయి. అందులో 75 నిర్మాణాల వద్ద నిబంధనలు ఉల్లంఘించి కబ్జాదారులు ఆక్రమించిన సరైన చర్యలు తీసుకోలేని ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. తమిళనాడులో 74, కర్ణాటకలోని 48, మహారాష్ట్రలో 46, గుజరాత్లో 35 లక్షల కట్టడాలు దురాక్రమణ గురైనట్లు అధికారులు చోద్యం చూస్తున్నారని చెప్తున్నారన్నమాట. తెలంగాణ కేవలం 8 కట్టడాలు మాత్రమే ఉన్నాయన్నమాట కేంద్ర పురావస్తు శాఖ ఆధీనంలో. తెలంగాణలోనే కేవలం 8 ఉన్నాయి కట్టడాలు కేంద్ర పురావస్తు శాఖ ఆధీనంలో. కానీ దేశవ్యాప్తంగా 3690 కట్టడాలు ఉన్నాయన్నమాట. అందులో ఉత్తరప్రదేశ్లో 743 ఉన్నాయి. కాకతీయ కాలంలో అబ్బురపరిచే నిర్మించిన ఓరుగల్లు కోట చుట్టూ నిషేధిత స్థలంలో అక్రమ నిర్మాణాలు వెలుస్తున్న, అడ్డగోలుగా స్థిరాస్తి వ్యాపారం జరుగుతున్న పురావస్తు శాఖ అధికారులు కేవలం నోటీసులు ఇవ్వడానికి మాత్రమే పరిమితం అవుతున్నారు. హనుమకొండ 1000 స్తంభాల గుడి ఆవరణలో కళ్యాణ మండపాల పునర్నిర్మాణం 18 ఏళ్ళుగా సాగుతూనే ఉంది. ఆంధ్రప్రదేశ్లోని 138 కట్టడాలు కేంద్ర పురావస్తు శాఖ అధీనంలో ఉన్నాయి. వాటిలో చాలా వరకు నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. శ్రీకాకుళంలో అత్యంత ప్రాచీనమైన శ్రీముఖలింగం ఆలయంలోని గతంలో విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు దుండగులు ధ్వంసం చేశారు. అక్కడ గొడవలు కూడా జరిగాయి, కలగతం కూడా వచ్చింది. త్వరలో కఠిన నిబంధనలు కూడిన కొత్త చట్టం అమల్లో తెస్తామని అధికారులు చెబుతున్నారు కూడాను. చారిత్రాత్మక కట్టడాల వద్ద భద్రతా సిబ్బంది ఆవశ్యకత గత ఏడాది పురావస్తు శాఖ ఢిల్లీ ఐఐటి సహకారంతో ఒక అధ్యయనం చేపట్టింది. ఇందులో పలు కఠోర వాస్తవాలు వెలుగు చూసాయి. మొత్తం రక్షిత కట్టడాలు కేవలం 6.7% వద్దే భద్రతా సిబ్బంది కాపలా కాస్తున్నట్లు తెలియదన్నమాట. మొత్తం 7% భద్రతా సిబ్బంది ఉన్నారన్నమాట. మొత్తం నిర్మాణం వద్ద 7,000 వరకు కాపలా సిబ్బంది అవసరం కాగా 2,578 మంది మాత్రమే పనిచేస్తున్నట్టు వెల్లడైంది. చారిత్రాత్మక కట్టడాల పరిరక్షణ పూర్తి స్థాయిలో సహకారం కావాలంటే ఆ శాఖకు సరిపడా నిధులు అవసరం. యునెస్కో ప్రపంచ వారసత్వ గుర్తింపు పొందేందుకు అనేక చోట్ల అక్రమాలు అడ్డుగా ఉన్నాయని నిష్ఠూర సత్యం. హైదరాబాద్ చార్మినార్, గోల్కొండ, హనుమకొండ 1000 స్తంభాల గుండి, వరంగల్ కాకతీయుల కోటను యునెస్కో ప్రతిపాదించకపోవడానికి వాటి చుట్టూ ఉన్న అక్రమాలకు అడ్డంగా మారాయన్నమాట.
హైదరాబాద్లోని గోల్కొండ, చార్మినార్, హన్మకొండ 1000 స్తంభాల గుడి, వరంగల్లోని కాకతీయ కోటలు యునెస్కోకి ప్రతిపాదించకపోవడానికి వాటి చుట్టూ ఉన్న అక్రమాలు అడ్డంకిగా ఉన్నాయన్నమాట. అందుకనే వాటికి యునెస్కో గుర్తింపు రాలేదు. ఈ నేపథ్యంలో కొత్త చట్టంలో చేసే సంస్కరణలు వారసత్వ పరిరక్షణ పూర్తి స్థాయిలో దోహదపడతాయని చెప్తున్నమాట. భారత్ మన ఘనసత్వ వారసంపదకు ఇప్పుడున్న చట్టాలు ఏమాత్రం రక్షణ కల్పించలేదని రవాణా, పర్యాటక సంస్కృతిపై ఏర్పడిన పార్లమెంటు స్థాయి సంఘం తాజాగా నివేదికలు చెప్పింది, కొండబట్టలు కొట్టింది. చారిత్రక కట్టడాలను పటిష్ట రక్షణ చర్యలు చేపట్టడంలో అనేక సవరణలు చేయాలని అది సూచించింది. ముఖ్యంగా కేంద్ర పురావస్తు శాఖ ఆధీనంలో ఉన్న కట్టడాలను పూర్తి స్థాయిలో పరీక్షించడానికి నివేదికలు కూడా ఆహ్వానించదగ్గ పరిమాణం అన్నమాట. 1950 తీసుకొచ్చిన చారిత్రాత్మక కట్టడాల పరిసర దేశాలు అవశేషాల చట్టం పేరుతో ఉన్న మన పురావస్తు కట్టడాలను పరిరక్షణలో పూర్తిగా విఫలమైందని చెప్పాలి. 1958లో వచ్చిన చట్టం, ఈ చట్టం ఉంది కదా, చారిత్రాత్మక కట్టడాలు ప్రదేశాలు అవశేషాల చట్టం, ఇది చాలా వరకు ఫెయిల్ అయిపోయిందని చెప్పాలి. కాలక్రమం ఈ చట్టంలో పలు సవరణలు చేసినా వాటి అమలు తీరు ఇప్పటికీ నామమాత్రంగా ఉంది. ఈ నేపథ్యంలో ఈ చట్టాన్ని కొత్త సంవత్సరాలు చేకూర్చేలా పార్లమెంటు స్థాయి సంస్థ పలు సిఫార్సులు కూడా చేసింది. కేంద్రం వాటి పరిగణలో తీసుకునేందుకు సమ్మతించడం శుభపరిణామం. 1972లో తీసుకొచ్చిన అటవీ చట్టంలో పొందుపరిచిన కఠిన నిబంధనలు, వాటి అమలు కోసం అధికారులు దఖలుపడిన విశేష అధికార తరహాలోని పురావస్తు చట్టాన్ని మెరుగుపరిచేందుకు కేంద్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేయడం గొప్ప ముందడుగు. స్థానిక సంస్థల అధికారులను బాధ్యులు చేయడం వల్ల నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడం వీలుంటుందన్నమాట. ఈ విధంగా భారత్లో ఉన్న 3690 కట్టడాలను మనం రక్షించుకోవాలి. ఇందులోనే ఉత్తరప్రదేశ్లో 743 ఉన్నాయి, తెలంగాణలో 8 ఉన్నాయి, ఆంధ్రాలోనే 138 ఉన్నాయి. వీటిని అన్నీ కాపాడుకోవాలి మన తెలుగు రాష్ట్రాల్లో. ఇవన్నీ చేస్తున్నప్పుడు మనం సాధించినట్టు అవుతుంది అన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.